హాయ్ ఫ్రెండ్స్, ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఒక జింకను వెంబడిస్తున్నాడు. అలా వెంబడించడం వలన అతనికి తెలిసిన విషయం ఏంటంటే, జింక ప్రతిరోజు ఒకే సమయానికి ఒక చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టు కింద రాలిపడిన పండ్లను తింటుందని గ్రహించాడు. అతను ఆ జింక యొక్క అందానికి ముగ్ధుడైనాడు. అందుకని జింకను ఎలాగైనా సజీవంగా పట్టుకోవాలని అనుకున్నాడు. అతను తనలో తాను ఈ విధంగా అనుకున్నాడు, ఒకవేళ నేను ఈ చెట్టు దగ్గర ఉచ్చును బిగించగలిగితే జింకను సజీవంగా పట్టుకోవచ్చు అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. అతను చెట్టు కింద ఉన్న ఉచ్చును బిగించి తాను కనబడుకోకుండా దానిపై పండ్లను అమర్చాడు. వేటగాడు ఊహించినట్టుగానే జింక సరైన సమయానికి చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ రోజు ఉండవలసిన పళ్ళ కంటే ఎక్కువ పళ్ళు ఉండడం కనిపించడంతో అనుమానంగా చెట్టు చుట్టూ చూసింది. అది దూరాన దాగి ఉన్న వేటగాడిని పసిగట్టింది. అందుకని పళ్ళను తినడానికి బదులుగా ఆ ప్రదేశం నుండి వేగంగా పారిపోయింది. ఆ జింక తెలివికి వేటగాడు అబ్బురపడుతూ నిరాశగా వెనుదిరిగాడు.